నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రయాణ నిషేధం విధించిన వారికి కువైట్ న్యాయ మంత్రిత్వ శాఖ శుభవార్త చెప్పింది. వివరాలేకి వెళితే, కువైట్ న్యాయ మంత్రిత్వ శాఖ సాహెల్ యాప్ ద్వారా సింగిల్ ట్రిప్ రిక్వెస్ట్ సేవను ప్రారంభించింది. కువైట్ ఎలక్ట్రానిక్ సేవల కోసం ఏకీకృత ప్రభుత్వ అప్లికేషన్ అయిన సాహెల్ యాప్ ద్వారా సింగిల్ ట్రిప్ రిక్వెస్ట్ సేవను ప్రారంభించినట్లు న్యాయ మంత్రిత్వ శాఖ ప్రకటించింది. అలాగే ఈ యొక్క సేవ ప్రయాణ నిషేధం జారీ చేయబడిన దరఖాస్తుదారులను ఒక ట్రిప్ కోసం అభ్యర్థనను సమర్పించడానికి మరియు వాళ్ళ యొక్క స్థితిని ట్రాక్ చేయడానికి అనుమతినిస్తూ ఉంది. సాహెల్ యాప్ ద్వారా అందించబడిన జనరల్ డైరెక్టరేట్ ఆఫ్ ఎగ్జిక్యూషన్ సేవల క్రింద ఈ సేవ అందుబాటులో ఉందని చెప్పి మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో పేర్కొంది. అలాగే డిజిటల్ పరివర్తన వైపు ప్రయత్నాలను తీవ్రతరం చేయడం మరియు ప్రజల కోసం లావాదేవీలను సులభతరం చేయడానికి ఎలక్ట్రానిక్ సేవలను ప్రారంభించడంలో తన యొక్క నిబద్ధత గురించి వివరించింది. అలాగే ముఖ్యమైన విషయం ఏంటంటే కానీ, కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉండారో, ట్రావెల్ బ్యాన్, మీ పైన ప్రయాణ నిషేధం ఉంటే కానీ మీరు ఒక సింగిల్ ట్రిప్ కోసం కువైట్ న్యాయ మంత్రిత్వ శాఖకు సాహెల్ యాప్ ద్వారా మీరు అభ్యర్థన చేయవచ్చు అనమాట. మా పైన ప్రయాణ నిషేధం ఉంది, మేము అత్యవసరంగా విదేశాలకు వెళ్ళాల్సి ఉంది, అది మెడికల్ ఎమర్జెన్సీ కావచ్చు, లేకపోతే మీరు చెప్పే కారణాలు ఏవైతే ఉన్నాయో మంత్రిత్వ శాఖ అధికారులు కన్విన్స్ అయితే కానీ మీకు సింగిల్ ట్రిప్ కోసం అనుమతినిచ్చే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.